మామ, India vs Zimbabwe match లా ఓ ఫన్నీ రన్అట్ అయింది మామ. ఈ మ్యాచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జింబాబ్వే టీం ట్వెల్త్ ఓవర్ చివరి బాల్ ని క్యాంబెల్ స్క్వేర్ లెగ్ సైడ్ కొట్టి రన్ కోసం పరిగెత్తిండు. బట్ ఆ బంతి డైరెక్ట్ గా వాషింగ్టన్ సుందర్ చేతిలోకి వెళ్ళింది. అది చూసి క్యాంబెల్ వెనకడుగు వేసిండు, కానీ నాన్ స్ట్రైకర్ మేయర్స్ మాత్రం వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చేసిండు. దీంతో ఇద్దరు బ్యాటర్స్ ఒకే వైపుకు రావడంతో సుందర్ బంతిని బాలర్ ఆవేష్ కి అందించడం, ఆవేష్ బేల్స్ ని పడగొట్టడం చేసేసిండు. ఇలా క్యాంబెల్ మొదటి బంతికే రన్అట్ అయి వెనుదిరిగిండు. ఈ మ్యాచ్ లా జింబాబ్వే బ్యాటింగ్ లా స్టార్టింగ్ లో కొంచెం పర్లేదనిపించినా ఆ తర్వాత ఒక్కసారిగా కుప్పకూలింది. జింబాబ్వే మొత్తంగా నూట పదిహేను రన్స్ చేసింది. Ravi Bishnoi సూపర్ బౌలింగ్ తోటి నాలుగు ఓవర్లలో పదమూడు రన్లు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టిండు. మరి మామ, శుభ్మన్ గిల్ కెప్టెన్సీలా team india ఈ సిరీస్ ని విజయంతో మొదలు పెడుతుందా? కామెంట్ చేయరు మామ. అట్లనే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.